దేశంలో తొలిసారిగా హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్న ఎపిగ్రఫీ మ్యూజియానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలోనే తొలిసారిగా ఇలాంటి మ్యూజియంను హైదరాబాద్లో ఏర్పాటు చేయడం అందరికీ గర్వకారణమని అన్నారు. దేశ చారిత్రాత్మక సంపద పరిరక్షణకు బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపుతుందని అన్నారు. గతంలో దేశాలు దాటి వెళ్లిన పురాతన సంపదను నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం తిరిగి తెచ్చిందన్నారు. హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియంలోని వెస్టర్న్ బ్లాక్ దగ్గర ఏర్పాటు చేస్తున్న ఈ మ్యూజియంలో లక్షకు పైగా ప్రాచీన శిలా శాసనాలు, లోహాలు, చెక్కలపై చెక్కిన శిల్పాలను డిజిటలీకరణ చేయనున్నారు.
దాడి చేసినటువంటి మొఘలులు కానీ మహమ్మదీయులు కానీ చాలా పెద్ద ఎత్తున వాళ్ళకు తెలియకుండానే అనాగరిక చర్యతో వాటన్నిటిని కూడా చాలా పెద్ద ఎత్తున డిస్ట్రాయ్ చేసిన విషయం కూడా మనకు తెలుసు. మరి ఈరోజు వాటన్నింటిని కూడా మిగిలిపోయినటువంటి వాటన్నిటిని కూడా మనం అందరం కూడా పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. శాసనాలు కొంతమంది ఆ కాలంలో తమకు అందుబాటులో ఉన్నటువంటి ప్రకారం, తమకున్నటువంటి నైపుణ్యం ప్రకారము కొంతమంది శిలా శాసనాలన్నింటిని కూడా రాళ్ల మీద రాశారు, ఆలయ స్తంభాల మీద రాశారు, ప్రముఖ కట్టడాలకు సంబంధించినటువంటి ఇతర గోడల మీద రాశారు. అదేవిధంగా కొంతమంది ప్రముఖులైతే తామ్ర పట్టికల మీద రాశారు, కొయ్య వంటి కర్రల మీద కూడా కొంతమంది రాశారు, కొంత బంగారు నగల మీద కూడా మనం చూస్తా ఉన్నాము, ఇనుప రేకుల మీద కూడా చూశాము, బ్రాస్కు సంబంధించినటువంటి మెటల్స్ మీద కూడా చాలా మంది గతంలో పూర్వీకులు శిలాశాసనాలలో రాసినటువంటి విషయాన్ని మరి మనం చూస్తూ ఉన్నాం. ఇది కేవలము ఆయా దేశాలకు సంబంధించినటువంటి రాజుల చరిత్రలో, రాజకీయ చరిత్రలో కాదు. ఈ శిలాశాసనాలలో మరి ఆనాటి పరిపాలన పద్ధతులు, అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్స్, వెల్ఫేర్ యాక్టివిటీస్, అదేవిధంగా వ్యాపార వర్తకులకు సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి పూజా పద్ధతులు, ఆ రోజు ఉన్నటువంటి మత విశిష్టతలు, అదేవిధంగా సోషల్ లైఫ్ సిస్టమ్స్, అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి కళలు, ఆ రోజు ఉన్నటువంటి సంస్కృతి, ఆ రోజు ఉన్నటువంటి విలేజెస్, గ్రామాలకు సంబంధించినటువంటి పేర్లు, వ్యక్తులకు సంబంధించినటువంటి పేర్లు, అదేవిధంగా సమకాలీన రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, ఇవన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది.